ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన ఎస్ఎస్సి ఫలితాల్లో వీడియోస్ కాలనీలోని రెజోనెన్స్ ఇన్ఫో స్కూల్ విద్యార్థులు అద్భుత ఫలితాలు సాధించి మార్కుల ప్రబంజనాన్ని సృష్టించారని రెజోనెన్స్ విద్యా సంస్థల డైరెక్టర్స్ నీలిమ ఆర్వి నాగేంద్ర కుమార్ కే శ్రీధర్ రావు తెలిపారు తమ పాఠశాల విద్యార్థులు సాధించిన మార్కులు జి జ్ఞానదీప్తి ఐదు వందల జి జస్విత ఐదు వందల ఎనిమిది సిహెచ్ వెంకటసాయి శబరి ఐదు వందల డెబ్బై ఒకటి డి రుత్విక ఐదు వందల అరవై మూడు బి ఉదయశ్రీ ఐదు వందల అరవై రెండు ఆయేష ఐదు వందల అరవై ఒకటి ఠాగూర్ ఐదు వందల అరవై ఒకటి లోకేష్ ఐదు వందల అరవై వినేష్ ఐదు వందల యాభై ఎనిమిది సాయితేజ ఐదు వందల యాభై నాలుగు మోక్ష ఐదు వందల యాభై నాలుగు అక్షిత్ చౌదరి ఐదు వందల యాభై మూడు శ్రీవల్లి ఐదు వందల యాభై ఒకటి సద్వితేజ ఐదు వందల నలభై ఎనిమిది రమ్య ఐదు వందల నలభై ఎనిమిది మీర్జా ఐదు వందల నలభై ఆరు ఏ చైతన్య ఐదు వందల నలభై మూడు కె తప్సిప్రియ ఐదు వందల ముప్పై నాలుగు జి నరేష్ ఐదు వందల ముప్పై మూడు ప్రతి సబ్జెక్టులోనూ వందకు పైగా ప్రతి ప్రతి లోను వందకు వంద మార్కులు సాధించారని ఇంత ఇంత చక్కటి ప్రణాళికతో అనుసరించిన పద్ధతుల వల్లనే మరియు ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ మూలంగా అతి తక్కువ మంది విద్యార్థులతో ఇటువంటి మంచి ఫలితాలను సాధించామని పాఠశాల డైరెక్టర్సు నీలిమ ఆర్వి నాగేంద్ర కుమార్ శ్రీధర్ రావు తెలిపారు ఇటువంటి అద్భుత ఫలితాలను సాధించిన విద్యార్థులను మరియు అధ్యాపక బృందాన్ని పాఠశాల డైరెక్టర్స్ మరియు ప్రిన్సిపల్స్ పాఠశాల డైరెక్టర్స్ మరియు ప్రిన్సిపల్ అభినందించారు ప్రతి లోను వందకు వంద మార్కులు సాధించారని ఇంత చక్కటి ప్రణాళికతో అనుసరించిన పద్ధతుల వల్లనే మరియు ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ మూలంగా అతి తక్కువ మంది విద్యార్థులతో ఇటువంటి మంచి ఫలితాలను సాధించామని పాఠశాల డైరెక్టర్స్ నీలిమ ఆర్వి నాగేంద్ర కుమార్ శ్రీధర్ రావు తెలిపారు ఇటువంటి అద్భుత ఫలితాలను సాధించిన విద్యార్థులను మరియు అధ్యాపక బృందాన్ని పాఠశాల డైరెక్టర్స్ మరియు ప్రిన్సిపల్ అభినందించారు My name is Vinesh and I'm from Resonance Info School Video Colony And today is the result day for all the 10th class students. And all the 10th class students did a great job in Resonance Info School Video Colony. All my teachers and management and all non-administrative staff all supported me and moved me in front of the all kind of co-curricular activities. And we did our best in our exams. We thank our parents, first of all, our parents and teachers and all the staff members to help me out in the, uh, in the good job, in the getting good marks in the SSC board exams. And I thank especially my staff for bringing me uh, this, this style of improvement. Thank you. Our school teachers and management supported us a lot and we also prepared as well as our with our parent support and our management support and our teachers uh, who supported us a lot. Uh, we gained a good marks in our 10th board exams. Our teachers supported us well very much with pre-finals and etc etc. We are very happy with all our marks and our school management and their work and their hard work on us. Reason and Info School videos colony and our support our teachers we all thanks for all of them our teachers and etc everyone supported us a lot hard work they made the hard work and we achieved our goals that's our directors they made us uh, to achieve our goals they inspired us a lot with their words they given a good news and good speeches and everything festivals etc everything they conducted very well and our school management is the best as as a school as i observed everything as in our school i can say that it was the best i observed that's it Thank you. my name is Ruthvika. i am from resonance info school videos colony i had got the best management ever in the kammam resonance info school videos colony stands behind the students and supports us very well and we are very lucky to be as a part of resonance info school videos colony it helps us a lot and encourages us to achieve new new things and celebrates every ఎవ్రీ ఫెస్టివల్ అండ్ ఎంకరేజెస్ ఎస్ ఎర్ లాట్ అండ్ హెల్ప్స్ ఎస్ టు గెయిన్ గుడ్ మార్క్స్ ఐఎమ్ రియలీ వెరీ హ్యాపీ అబౌట్ అవర్ మేనేజ్మెంట్ డైరెక్టర్స్ ఆర్వీ నాగేంద్ర కుమార్ సర్ నీలిమ మ్యామ్ అండ్ శ్రీధర్ సర్ దే దే మోటివేటెడ్ అస్ ఎవ్రీ సెకండ్ అండ్ షెడ్యూల్ ఆఫ్ అవర్ స్కూల్ అండ్ ఎవ్రీథింగ్ వాజ్ వండర్ఫుల్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ అవర్ స్కూల్ మేనేజ్మెంట్ రెసిడెన్స్ స్కూల్ వీడియోస్ కాలనీ విద్యార్థులు ఈరోజు ప్రకటించిన టెన్త్ క్లాస్ ఫలితాల్లో విజయపేరి మోగించారు ఉన్న విద్యార్థుల్లో సుమారు అరవై శాతం మంది పైగా విద్యార్థులకు ఐదు వందల పైగా మార్కులు సాధించారు ఫైవ్ సెవెంటీ ఎయిట్ ఫైవ్ సెవెంటీ ఫైవ్ ఫైవ్ సెవెంటీ ఫైవ్ సిక్స్టీ వంటి అత్యుత్తమ మార్కులు ప్రతిభను కనపరిచి ఎంతో ముందున్నారు కేవలం చదువుకే పరిమితం కాకుండా అటు ఆటలు పాటలు మ్యూజిక్ డ్యాన్స్ ఇట్లా అన్నిట్లలో కూడా ముందుంటూ ఆల్రౌండర్లుగా మా రెజినెన్స్ ఇన్ఫో స్కూల్ వీడియోస్ కాలనీ విద్యార్థులు తయారవుతూ ఒక పక్క ఐఐడి ఫౌండేషన్ వర్క్ చేస్తూ ఎంతో చక్కగా ప్రిపేర్ అయ్యి ఇంత మంచి మార్కులు సాధించినందుకు వారికి వారి తల్లిదండ్రులకు విద్యార్థులకు అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మార్చ్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ టెన్త్ క్లాస్ ఫలితాల్లో విడివోస్ కాలనీ రెసిడెంట్ స్కూల్ అత్యుత్తమ ఫలితాలు సాధించట్లో ప్రతి విద్యార్థి యొక్క ఫలితం వెనకాల మా యొక్క ఉపాధ్యాయుల యొక్క కృషి అమితమైనటువంటి కృషి డెడికేటెడ్గా ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు తన యొక్క కృషి చేయటం వల్ల విద్యార్థులు సాధించిన ఫలితాలకి నిదర్శనంగా చెప్పగలుగుతున్నాను ఆ విధంగా ప్రతి ఇద్దరు విద్యార్థుల్లో ఒక విద్యార్థికి ఐదు వందల పైన మార్కులు రావటం అనేది ఇది ఒక స్కూల్ యొక్క రిజల్ట్కి ప్రత్యేకమైనటువంటి మనం ప్రత్యేకత చెప్పగలుగుతున్నాం యాజ్ ఎ ప్రిన్సిపాల్గా నేను అదేవిధంగా తల్లిదండ్రులు మాకు చాలా చక్కటి ప్రోత్సాహం ఇస్తూ విద్యార్థులని ప్రతిరోజు స్కూళ్ళకు పంపించటం వల్ల వాళ్ళు ఈ ఫలితాలు సాధించడం జరిగింది అదేవిధంగా ఈ యొక్క విద్యా ఒక్కటే కాకుండా మార్కులే కాకుండా అనేక రక ఆల్రౌండ్ డెవలప్మెంట్లో మా విద్యార్థులు అనేక ఫలితాలు సాధించి ఇంత ముందు ప్రతి ఒక్క ఈ యొక్క అందరికీ కూడా తెలిసేటట్టుగానే వాళ్ళు ఫలితాలు సాధించడం జరిగింది అదేవిధంగా ఈ యొక్క రెజనెన్స్ విద్యా సంస్థ ప్రతి సంవత్సరం సాధించే ఫలితాల కంటే ఈ సంవత్సరం పల్లి ఫలితాలు ప్రకటనలో కూడా ఒక రకంగా విద్యార్థుల యొక్క ఆందోళనకి గురవుతూ ఉన్న క్రమంలో కూడా మా విద్యార్థులు చక్కటి ఫలితాలను సాధించడం జరిగిందని ప్రత్యేకంగా చెప్పుకుంటూ వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ముందు